నమస్తే, welcome to iNews. Liquor scam కేసులో బెయిల్ పొంది ఇటీవల విడుదలైన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ రాజకీయ ఎత్తుగడలపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సీఎం పదవికి తాను రాజీనామా చేస్తానని ప్రకటించి కేజ్రీవాల్ రాజకీయ ప్రకంపనలు సృష్టించారు. ఉన్నట్టుండి రాజీనామా ప్రకటన ఎందుకు చేశారా అని ఆరా తీస్తే విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. బయటకు త్యాగం అనే కార్డు వినిపించినప్పటికీ ఇక కేజ్రీవాల్ పూర్తి ఆత్మరక్షణ ధోరణిలో వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టమవుతుంది.
ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal తన పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించడం దేశ రాజధాని రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు సమయం ఉన్నప్పటికీ ఐదు నెలల ముందుగానే ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుందని రాజకీయ పరిశీలకులు ఆరా తీస్తున్నారు. అయితే కేజ్రీవాల్ నిర్ణయం వెనుక ఆసక్తికరమైన రాజకీయ ఎత్తుగడ ఉన్నట్లు స్పష్టమవుతోంది. ప్రధానంగా నాలుగు కారణాలు కేజ్రీవాల్ నిర్ణయం వెనుక ఉన్నట్లు తేటతెల్లమవుతోంది. సానుభూతి కోసం ఆఖరి అస్త్రం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తనను అరెస్టు చేస్తే ప్రజల నుండి పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తోందని కేజ్రీవాల్ భావించారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాతనే పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్పై మరీ వచ్చి ప్రచారం చేశారు. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని బీజేపీతో పోటీ కూడా పడ్డారు. అయినప్పటికీ ఢిల్లీలోని మొత్తం ఏడు సీట్లలో ఒక్కటి కూడా గెలుచుకోలేకపోయారు. దీంతో ఆ పనైపోయిందనే ప్రచారం ఢిల్లీలో జరుగుతోంది. ఇప్పటికే మూడు సార్లు వరుసగా అధికారంలోకి వచ్చిన ఆప్పై ప్రజా వ్యతిరేకత కూడా పెరుగుతోంది. వీటన్నిటినీ సైడ్ లైన్ చేసేందుకు, ప్రజల్లో సానుభూతి పొందేందుకు కేజ్రీవాల్ రాజీనామా అస్త్రం ప్రయోగిస్తున్నట్లు అర్థమవుతోంది. అవినీతి ముద్ర చెరిపివేసే ప్రయత్నం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ పాత్ర ఎంత అనేది కోర్టు నిగ్గు తేల్చాల్సి ఉంది. అయితే లిక్కర్ స్కామ్లో ఆప్ పాత్ర ఉందని విస్తృతంగా ప్రచారం మాత్రం జరిగింది. కేజ్రీవాల్ క్యాబినెట్కు అవినీతి మరకలు అంటాయి. అవినీతికి వ్యతిరేకంగానే పుట్టిన ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అవినీతిమయమైందని చర్చ జరిగింది. దీని నుండి ప్రజల దృష్టిని మరల్చేందుకు కేజ్రీవాల్ రాజీనామా ఎత్తుగడ వేశారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. తాను అవినీతి పరుని కాదని పదే పదే ప్రజలకు చెప్పుకుంటున్నారు కేజ్రీవాల్. ఏదైనా కారణం వల్ల ఢిల్లీలో తిరిగి ఆ ప్రభుత్వమే ఏర్పడితే తనపై పడిన అవినీతి ముద్ర శాశ్వతంగా తొలగిపోతుందని కేజ్రీవాల్ భావిస్తున్నారు. సిక్కు ఉగ్రవాదులకు సహకరిస్తున్నారని కేజ్రీవాల్పై ఇప్పటికే ఆరోపణలున్నాయి. ఈ అంశం అసెంబ్లీ ఎన్నికల్లో చర్చకు రాకుండా ఉండేందుకు కూడా కేజ్రీవాల్ ముందస్తు రాజీనామా ఉపయోగపడుతుందనేది ఎత్తుగడగా కనిపిస్తోంది. కాంగ్రెస్కు చెక్ పెట్టే స్కెచ్. ఇప్పటికే జాతీయ హోదా దక్కించుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఎదగాలని చూస్తోంది. అందుకే వీలైనన్ని రాష్ట్రాల్లో సాధ్యమైనంత వరకు ఒంటరిగానే పోరాటం చేసి ఉనికి చాటుకోవాలనుకుంటోంది.
హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తోంది. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిలో కూడా పూర్తిగా భాగస్వామి కాలేదు. రేపు ఢిల్లీలో ఒంటరిగా పోటీ చేసి గెలవగలిగితే మరింత ఉత్సాహంతో ఇతర రాష్ట్రాల్లోనూ పోటీ చేయవచ్చని ఆ పార్టీ భావిస్తోంది. కోర్టు ఆంక్షల వల్లే బెయిల్ ఇచ్చినప్పటికీ సుప్రీంకోర్టు కేజ్రీవాల్పై పలు ఆంక్షలు విధించింది. సీఎంఓకు పోవద్దని, ఎలాంటి సంతకాలు చేయొద్దని షరతు పెట్టింది. దీంతో కేజ్రీవాల్ పూర్తి స్థాయిలో సీఎం బాధ్యతలు నిర్వహించలేని పరిస్థితి వచ్చింది. పేరుకు సీఎంగా ఉన్నా సీఎంగా ఏ పని చేయలేని పరిస్థితి నెలకొంది. సెక్రటేరియట్ వెళ్లకుండా, అధికార దస్త్రాలపై సంతకాలు చేయకుండా నామమాత్రపు సీఎంగా ఉండటం కంటే రాజీనామా చేసి ప్రజల నుండి సానుభూతి పొందటమే సరైన మార్గంగా కేజ్రీవాల్ ఎంచుకున్నట్లు అర్థమవుతోంది.